Bible unknown facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. మరి ఈ రోజు మనం ఆలోచించేటువంటి అంశం ఏంటంటే యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు. యేసుక్రీస్తు వారు జీవించినటువంటి కాలంలో ఎన్నో అద్భుతమైనటువంటి మాటలను ఈ ప్రపంచానికి అందించినట్లుగా మనం చూడగలం. ఈ అద్భుతమైనటువంటి మాటలలో యేసుక్రీస్తు వారు మరణించే ముందు ఆయన చెప్పినటువంటి ఏడు మాటలను ఈరోజు ప్రపంచం అతి ప్రాముఖ్యమైనటువంటి మాటలుగా వాటిని ప్రతి సంవత్సరం ధ్యానించడం మనకు తెలుసు. యేసు పలికినటువంటి మాటల్లో ప్రతి ఒక్క మాట అతి ప్రాముఖ్యమైనది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆయన మాటలు నిజంగానే ఈ ప్రపంచాన్ని ఎంతో ప్రభావితం చేశాయి. అలా ప్రభావితం చేసినటువంటి మాటల్లో యేసు సిలువలో పలికిన ఏడు మాటలు. యేసు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అనే ఈ మాట. ఇది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనకు రాయబడింది. యేసుక్రీస్తు వారిని కొడుతున్నవారు, యేసుక్రీస్తు వారిని తిడుతున్నవారు, యేసును అవమానిస్తున్నవారు అందరిని గూర్చి యేసుక్రీస్తు వారి తండ్రిని వేడుతున్నట్లుగా మనం చూడగలం. ఇక్కడ యేసుక్రీస్తు వారిని శిక్షించిన వారిని సైతము వీరేమి చేయుచున్నారో వీరెరుగురు అని యేసుక్రీస్తు వారి తండ్రిని ప్రార్థిస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. యేసుక్రీస్తు వారు పలికిన రెండవ మాటను మనం చూస్తే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో నేడు నీవు కూడా నాతో పరదైసులో ఉందు అనేటువంటి మాటను రెండవ మాటగా మనం చూడవచ్చు. అంటే తనతో పాటు సిలువ వేయబడినటువంటి ఇద్దరు బందిపోటు దొంగలను మరియు యేసుక్రీస్తు వారును ఒకే శిక్షలో ఉన్నారు. యేసు సిలువ వేయబడినప్పటికీ సిలువలో ఉంటూనే ఆ ఇద్దరిని మార్చడానికి ఎంతో ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో వారిద్దరి చేత అవమానింపబడ్డాడు, వారిద్దరి చేత నిందలు మోపబడ్డాడు. నీవు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించనేటువంటి నిందను వారిరువురు కూడా నిందించినట్లుగా మనం చూడగలం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశము, యేసుక్రీస్తు వారి యొక్క ఆలోచన వారికి అర్థం కాలేదు. కానీ చివరిగా యేసుక్రీస్తు వారి యొక్క సహనాన్ని చూసినటువంటి దొంగలలో ఒకడు, ఈయన నిజంగా దేవుని కుమారుడు, ఈయన ఏ నేరము చేయలేదు, మనకైతే ఈ శిక్ష తప్పదు అని, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమని యేసుక్రీస్తు వారిని వేడుకుంటే యేసుక్రీస్తు వారు అక్కడ పలికినటువంటి మాటే రెండవ మాటగా మనం చూడగలం. ఆ రెండవ మాటే నేడు నీవు కూడా నాతో పరదైసులో ఉందు అనేటువంటి మాట.
ఇక మూడవ మాట విషయానికి వస్తే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో సిలువలో వేలాడుతున్నటువంటి యేసుక్రీస్తు వారు తన తల్లి లేదా తన యొక్క కుటుంబ బాధ్యతను మరిచిపోలేదు అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే సిలువలో ఉన్నప్పటికీ తన తల్లి బాధ్యతను యేసుక్రీస్తు వారు మరిచిపోలేదు. మనము కూడా దేవుని పనిలో ఉంటూ మన కుటుంబ బాధ్యతను మరిచిపోకూడదని యేసుక్రీస్తు వారు ఈ ప్రపంచానికి మార్గదర్శకంగా ఈ మాటను చెబుతున్నట్లుగా మనకు కనబడుతుంది. నిజంగా తల్లిని గూర్చి తన శిష్యుడికి చెప్తున్నటువంటి మాటను చూస్తే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో మనం చూడగలం. అదే విధంగా తాను ప్రేమించినటువంటి శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని ఒకరికి ఒకరిని అప్పగిస్తున్నట్లుగా మనం చూడగలం. ఈ మూడవ మాటలో యేసుక్రీస్తు వారు తన బాధ్యతను మరిచిపోలేదు, తనను కనినటువంటి తల్లి యొక్క బాధ్యతను మరిచిపోలేదు అన్న సంగతి మనకి ఇక్కడ జ్ఞాపకము రావాలి. ఇక నాలుగవ మాటను గురించి ఆలోచిస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనాన్ని చూస్తే యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి ఏలి ఏలి లామా సబక్తాయని బిగ్గరగా కేకలు వేసెను. ఈ మాటకు అర్థము నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడనాడితివి అనేటువంటి అర్థం వస్తున్నట్లుగా మనం చూడగలం. నిజంగా యేసుక్రీస్తు వారు ఈ మాటను ఎందుకు మాట్లాడారు? ఏలి ఏలి లామా సబక్తాయని అనేటువంటి మాట telugu భాష కాదు, ఇది ఆరామీ భాషలో మాట్లాడినటువంటి పదం. యేసుక్రీస్తు వారు అరామీ భాషలో మాట్లాడినట్లుగా మనం చాలా విషయాలను మనం గమనించగలం. అందుకే చనిపోయినటువంటి చిన్ననాన్నని లేపిన సందర్భంలో తలితాకుమి అనేటువంటి పదాన్ని కూడా వాడినట్లుగా మనం చూడగలం. ఇవన్నీ కూడా అరామీ భాషకు సంబంధించినటువంటి పదాలు. ఈ అరామీ భాషలో యేసుక్రీస్తు వారు నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడనాడితివి అనేటువంటి మాటను పలికినట్లు మనం చూడగలం. నిజంగా యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు తన చెయ్యి విడిచాడు అని అక్కడ చెబుతున్నాడు. నన్నెందుకు మరణానికి అప్పగించావని బాధపడలేదు, నన్నెందుకు సిలువ వేయించావు అని బాధపడలేదు, నా చెయ్యి ఎందుకు విడిచావు అనేటువంటి మాటను మాట్లాడుతున్నట్లు చూడగలం. నిజంగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క చెయ్యిని విడవకపోతే ఈ రోజు మనందరి చేతులు దేవుడు పట్టుకునే పరిస్థితి లేదు. యేసుక్రీస్తు వారి యొక్క చెయ్యి విడవబట్టే ఈ రోజు నీ చెయ్యి నా చెయ్యి మనందరి చేతులు తండ్రి అయిన దేవుని చేతిలో ఉండడానికి కారణం అదే. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి యొక్క మరణమే మనలందరినీ కూడా తండ్రికి దగ్గర చేసింది. ఆయన చేయిని తండ్రి విడవబట్టే మరి ఈ రోజు మనందరికీ కూడా విమోచనం అనేది దొరికింది. ఫ్రెండ్స్, ఈ మాటను మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే నా చెయ్యి ఎందుకు విడనాడితివి అనేటువంటి మాటలో ఆవేదన మనకు కనబడుతుంది. అంటే ఎవరు కొట్టినా తిట్టినా తండ్రికి ప్రార్థించిన యేసుక్రీస్తు వారు తన చెయ్యిని విడిచేసరికి ఎంత బాధపడుతున్నారో, తండ్రికి యేసుక్రీస్తు వారికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో ఈ మాటను బట్టి మనం గమనించగలం. ఇక యేసుక్రీస్తు వారి సిలువలో పలికినటువంటి ఐదవ మాటను మనం జాగ్రత్తగా ఆలోచిస్తే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే, నేను దప్పికొనుచున్నాను, నిజంగా యేసుక్రీస్తు వారు మరికొన్ని క్షణాల్లో చనిపోతారు. ఇలా చనిపోతారు అనేటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు నేను దప్పిగొనుచున్నాను అని మాట్లాడడం ఎంతవరకు సబబు? నిజంగా మీరు ఆలోచిస్తే అక్కడ లేఖనము నెరవేరునట్లుగా నేను దప్పిగొనుచున్నాను అనేటువంటి మాటను మనం చూడగలం. అంటే యేసుక్రీస్తు వారు మరణించే పరిస్థితిలో ఉన్నప్పటికీ మరికొన్ని క్షణాల్లో తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు అనేసరికి యేసుక్రీస్తు వారు మిగిలిపోయిన లేఖనాలను సహితము పూర్తి చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. అంటే లేఖనము ఒక పొల్లైనను నెరవేరకుండా పోకూడదనేటువంటి ఆయన ఆలోచన మనము ఒకసారి గమనించాలి. అంటే వాక్యము పట్ల ఆసక్తి కలిగి వాక్యాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు పడుతున్నటువంటి ఆ తాపత్రయం మనకు గుర్తుకు రావాలి. ప్రియమైన వారులారా, ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాటను చూస్తే ఇదేదో దాహం వేస్తే వచ్చేటువంటి దాహం కాదు, ఇది ఆత్మీయ దాహం అని నేను అంటాను. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చనిపోతున్నారు, ఆయనకు తెలుసు నేను చనిపోతానని. ఆయన నీళ్లు త్రాగినా త్రాగకపోయినా చనిపోతారన్న సంగతి తెలుసు. ఆయన దాహానికి అడిగితే ఆయనకు చేదు చెరకని ఇస్తారన్న సంగతి కూడా లేఖనాల్లో రాయబడి ఉంది. కానీ లేఖనం నెరవేరునట్లుగా ఇలాగూ జరిగెను అన్న మాటను నెరవేర్చినట్లు యేసుక్రీస్తు వారు ఇదిగో నేను దప్పికొనుచున్నాను అనేటువంటి మాట ఇక్కడ పలికినట్లుగా మనం చూడగలం. ఇక యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి ఆరవ మాటను మనం చూస్తే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో సమాప్తమైనది అనేటువంటి మాటను మనం చూడగలం. యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఈ ఆరవ మాటలో సమాప్తమైంది అంటే తాను చేసినటువంటి సమస్తము లేదా తాను నెరవేర్చవలసినటువంటి పని సమస్తము కూడా ముగింపైంది. ఏ పని ముగింపైంది? వాక్య ప్రకారము వాక్య సంబంధమైన క్రియలు చేయడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి సమస్తాన్ని సంపూర్తి చేసినట్లుగా మనకు కనబడుతుంది. అందుకే యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్న వారిని సైతము రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఆఖరి వరకు కూడా ఆయన పోరాడినట్లుగా మనం చూడగలం. అందుకే చివరిగా యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నటువంటి ఆ దొంగను కూడా రక్షించి సమాప్తమైనది అని మాటను పలికినట్లు మనం చూడగలం. యేసు చేసినటువంటి పని సమాప్తమైందని చెప్పగలుగుతున్నాడు. కానీ ఈ రోజు క్రైస్తవులుగా మనం లేదా సేవకులుగా ఉన్నటువంటి మనం దేవుని పనిని సంపూర్తి చేసే సమాప్తమైనది అనేటువంటి మాటను మనం చెప్పగలుగుతున్నామా? ప్రియనేస్తమా, ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. నిజంగానే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పము మనకు అర్థమైతే మనం ఆయన పనిని మనం తుదముట్టించేంత వరకు కూడా నిద్రపోమండి. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు ఎండవేళ అలసిపోయి యాకోబు బావి దగ్గర కూర్చున్నప్పుడు శిష్యులు నీకు ఏమైనా ఆహారం తీసుకుని రావాలని అడిగినప్పుడు నా తండ్రి పని తుదముట్టించుటయే నాకు నిజమైన ఆహారం అన్నారు. ఇందాక చూస్తే లేఖనం నెరవేరినట్లుగా నేను దప్పికొనుచున్నాననేటువంటి మాటను మనం చూసాము. ఇక్కడ చూస్తే సమాప్తమైనది అంటే సమస్తాన్ని నెరవేర్చి ఇదిగో తండ్రికి అప్పగిస్తున్నట్లుగా మనం చూడగలం. ఇక యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి ఏడవ మాటను మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనంలో సమస్తము పూర్తయిన తర్వాత యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నటువంటి మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అనేటువంటి మాటను మనం చూడగలం. అంటే తండ్రి అయిన దేవునికి సమస్తాన్ని నెరవేర్చి తన ఆత్మను యేసుక్రీస్తు వారు అప్పగించుకుంటున్నారు. ప్రియమైన వారులారా, నిజంగా యేసుక్రీస్తు వారు ఈ అప్పగించుకున్నటువంటి ఈ ఏడవ మాటను మనం జాగ్రత్తగా ఆలోచిస్తే పనినంతా సంపూర్తి చేసి నేను పూర్తి చేశాను నాన్న అని మనం ఎలాగైతే మన తండ్రి దగ్గర చెబుతామో, అదేవిధంగా మన పరలోకపు తండ్రి దగ్గర సమస్త పనిని నేను సంపూర్తి చేసి ఉన్నాను అని చెబుతూ, ఇదిగో సమస్తాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను అని యేసుక్రీస్తు వారు కళ్ళు మూసినట్లుగా మనం చూడగలం. ప్రియమైన వారలారా, సిలువలో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారు తన బాధ్యతను మర్చిపోలేదు. సిలువలో ఉన్నప్పటికీ లేఖనముల నెరవేర్పును ఆయన మర్చిపోలేదు. సమస్తాన్ని కూడా నెరవేర్చి యేసుక్రీస్తు వారు మరణించినట్లుగా మనం చూడగలం. ఈరోజు నువ్వు నేను ఎలా ఉన్నాం? యేసుక్రీస్తు వారి యొక్క సిలువలో పలికినటువంటి ఏడు మాటలను కేవలం జ్ఞాపకం చేసుకునే వారంగానే ఉన్నామా? సంవత్సరానికి ఒకసారి ఈ ఏడు మాటలను జ్ఞాపకం చేసుకుంటూ మరలా సంవత్సరం వరకు దానిని నెమరు వేయని లేదా పాటించిన వారుగా మనం ఉన్నామేమో ఒక్కసారి మనలో మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చెప్పింది మాటలు కాదు, చేతలు. యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి ఈ మాటల్లో మనం నెరవేర్చవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకే ఇక్కడ రాయబడినటువంటి ఒక మాటను మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆనాడు సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో సైతము మాటలను మర్చిపోకుండా, బాధ్యతను మర్చిపోకుండా నెరవేర్చారు అంటే మనందరికీ మాదిరి ఉంచి వెళ్ళారు. ఈ మాదిరి ఉంచినటువంటి ఈ మాటలు మనము కూడా మాట్లాడడానికని కాదు, మనం నెరవేర్చడానికి లేదా పాటించడానికని. యేసు మాట్లాడినటువంటి ఈ మాటలను మనం మర్చిపోకుండా, యేసు పలికినటువంటి మాటలను మనం మర్చిపోకుండా ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొనుచు, ఎల్లప్పుడూ ఆ దేవుని మాటల యందు మనం నమ్మిక ఉంచుచు ఆయన పనిలో కొనసాగాలని కోరుతూ, మీ యొక్క క్షేమాన్ని కోరుతూ మీ సహోదరుడు డానియల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ యేసుక్రీస్తు వారు పలికినటువంటి ఏడు మాటలు ఒక్కొక్క మాటను వివరిస్తూ మరి కొన్ని టాపిక్స్ చేస్తాను. సో వాటిని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పినట్లుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మీరు నేను చేసేటువంటి ప్రతి లేటెస్ట్ అప్డేట్ను కూడా మీ మెయిల్లో పొందగలరు. Okay friends, thank you, thank you very much. అందరికీ కూడా క్రీస్తు పేరట వందనాలు.